నమస్తే, welcome to Rudra T V. Sunrisers Hyderabad ఈ సీజన్లో తొలి ఓటమి ఎదుర్కొంది. తన సొంత మెడిసిన్ ను Lucknow Super Giants batter Nicholas Pooran taste చేయించాడు. సిక్సర్లు ఫోర్లతో విరుచుకుపడ్డాడు. మరి ఆ మ్యాచ్ ఏంటి, ఎంత స్కోర్ చేశాడు, ఇప్పుడు తెలుసుకుందాం. రాజస్థాన్ రాయల్స్ పై విజయభేరి మోగించిన తరువాత వరుసగా రెండో మ్యాచ్లోనూ సన్ రైజర్స్ విజయం సాధిస్తుందని అందరూ భావించారు. అయితే గురువారం హైదరాబాద్ లో లక్నోతో జరిగిన మ్యాచ్ లో ఘోర పరాభవాన్ని ఎదుర్కొంది కమిన్స్ జట్టు. ఈ మ్యాచ్ లో మొదట బ్యాటింగ్ చేసిన srh కేవలం నూట తొంభై పరుగులకే ఆలౌట్ అయింది. ఇక ఈ టార్గెట్ ను ఎల్ఎస్జీ కేవలం పదహారు పాయింట్ ఒకటి ఓవర్లతోనే ఛేదించింది. ఒకప్పుడు kavya maran చేతిలో లే ఆఫ్స్ ఎదుర్కొన్న బ్యాటర్ ఇప్పుడు హైదరాబాద్ ను ఓడించడంలో కీలక పాత్ర పోషించాడు. ఆ బ్యాట్స్మెన్ మరెవరో కాదు, nicholas pooran. అతడి తుఫాను ఇన్నింగ్స్ హైదరాబాద్ జట్టు యజమాని kavya maran కు కన్నీటిని తెప్పించింది. ప్రస్తుతం ఆమె ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. లక్ష్య ఛేదనలో నూట తొంభై ఒక్క పరుగుల టార్గెట్ ను సన్ రైజర్స్ బౌలర్లు అడ్డుకోగలరని అటు ఆ ఫ్రాంచైజ్ యజమాని Kavya Maran, orange army fans ఆశగా ఎదురు చూశారు. కానీ nicholas pooran srh ఆశలను అడియాసలుగా మార్చాడు. రెండో ఓవర్ నుంచి పూరన్ సిక్సర్లు ఫోర్ల వర్షం కురిపించాడు. అతడి దూకుడైన బ్యాటింగ్ కు స్టేడియంలోని ఆరెంజ్ ఆర్మీ ఫ్యాన్స్ తో పాటు kavya maran కూడా నిరాశ చెందారు. తమ జట్టు ఓడిపోవడం చూసి బాధపడింది kavya maran. చాలా మంది అభిమానులు ఆమె ఫోటోలను ట్విట్టర్ వేదికగా వైరల్ చేశారు. నిజానికి nicholas pooran రెండు వేల పంతొమ్మిదిలో పంజాబ్ కింగ్స్ తరపున తన ఐపీఎల్ అరంగేట్రం చేశాడు. మూడు సీజన్లు ఆడిన తర్వాత kavya maran రెండు వేల ఇరవై రెండు సీజన్లో పది పాయింట్ ఏడు ఐదు కోట్ల ధరకు అతన్ని తన జట్టులో చేర్చుకుంది. srh తరఫున పూరన్ పద్నాలుగు మ్యాచ్ల్లో నూట నలభై నాలుగు స్ట్రైక్ రేట్తో మూడు వందల పరుగులు చేశాడు. మంచి ప్రదర్శన చేసినప్పటికీ అది రెండు వేల ఇరవై మూడు సీజన్లో విడుదల చేసింది. లక్నో సూపర్ జైంట్స్ పూరన్ను అధిక ధర ఇచ్చి కొనుగోలు చేసింది. ఆ తర్వాత వైస్ కెప్టెన్ గా మారాడు. ఇక ఇప్పుడు హైదరాబాద్ పై కేవలం ఇరవై ఆరు బంతుల్లో రెండు వందల అరవై తొమ్మిది స్ట్రైక్ రేట్ తో డెబ్బై పరుగులు చేసి తన పాత జట్టుపై ప్రతీకారం తీర్చుకున్నాడు. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra T V.